Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. గులాబీ పార్టీ అధినేత, అదే brs సర్వాధినేత kcr, అప్పటి ముఖ్యమంత్రి kcr, మాజీ ముఖ్యమంత్రి kcr తాను అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్ష పార్టీలకు చెందిన ప్రతి నాయకుడి ఫోన్ సంభాషణలు విన్నారా? ఆయన ఆదేశాల మేరకే తెలంగాణలో రాజకీయ ప్రముఖులు, రియల్ ఎస్టేట్లు, సినిమా ప్రముఖులు, జర్నలిస్టులు, వ్యాపారవేత్తలు వీరందరి ఫోన్లు ట్యాపింగ్కు గురయ్యాయా? kcr ఆదేశాల మేరకే ప్రణీత్ రావు అందరి ఫోన్లు ట్యాప్ చేశారా? అంటే ముఖ్యమంత్రి, ఇప్పటి ముఖ్యమంత్రి, అప్పటి congress పార్టీ అధ్యక్షుడు revanthreddy ఫోన్ కూడా మొత్తం ట్యాపింగ్ జరిగిందా? revanthreddy ఒక్కరిదే కాదు, ఆయన కుటుంబ సభ్యులది, congress నాయకుల కుటుంబ సభ్యుల ఫోన్లు కూడా అన్నీ ట్యాప్ గురయ్యాయట. అన్ని ఫోన్ సంభాషణలు అప్పటి ముఖ్యమంత్రి kcr చెవిన పడ్డాయట. kcr ఆ ఫోన్ ట్యాపింగ్ల ఆధారంగానే తన రాజకీయ వ్యూహ ప్రతివ్యూహాలు నడిపించారట. డిఎస్పీ pranithrao అరెస్టుతో kcr గుట్టుమట్లన్నీ ఇప్పుడు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. ఎస్ఐబిలో డిఎస్పీగా పనిచేసిన ప్రణీత్ రావును నగర పోలీసులు అరెస్టు చేశారు. సిరిసిల్లలోని ఆయన నివాస గృహంలో ఆయన్ను అరెస్టు చేశారు. తెలంగాణలో phone tapping వ్యవహారం వివాదాస్పదంగా మారిన విషయం తెలిసిందే, సంచలనం రేపుతున్న విషయం తెలిసిందే. దీనికి ప్రధాన సూత్రధారి ప్రణీత్ రావు. ఆయనపై వచ్చిన ఆరోపణల నేపథ్యంలో పోలీసులు ఆయన్ను అరెస్టు చేశారు. అరెస్టు చేసి ఆయన్ను ప్రాథమికంగా విచారించారు. ఆయన వెల్లడించిన విషయాలు, ఆయన చెబుతున్న విషయాలు అన్నీ కలకలం రేపుతున్నాయి. kcr గుట్టుమట్లన్నీ బయట పెడుతున్నాయి. kcr ఆదేశాల మేరకే, అంటే అప్పటి ప్రభుత్వంలోని పెద్దల ఆదేశాల మేరకే, పోలీసు ఉన్నతాధికారుల ఆదేశాల మేరకే, తన పై స్థాయిలో ఉన్న అధికారుల ఆదేశాల మేరకే తాను ప్రతి ఒక్క ఫోన్ ట్యాప్ చేశానని, రాజకీయ ప్రముఖులు కాకుండా ఇతర సంఘాలకు చెందిన వారందరి ఫోన్లు ట్యాప్ చేశానని, దీనికి సంబంధించి వివరాలు ఎప్పటికప్పుడు ప్రభుత్వంలోని పెద్దలకు అందజేస్తూనే ఉన్నానని, తన తప్పే లేదని, అధికారుల ఆదేశాలు, తనపై ఉన్న వారి ఆదేశాలని తాను పాటించానంటూ ప్రణీత్ రావు పోలీసుల ప్రాథమిక విచారణలో వెల్లడించారు. అంటే kcr రాజకీయ ఆకాంక్షలకు, రాజకీయ వ్యూహ ప్రతివ్యూహాలకు phone tapping ఒక ప్రధాన ఆధారంగా, ప్రధాన ఆయుధంగా మారిందన్నమాట. అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వెలువడుతున్న సమయంలో brs ఓటమికి పాలవుతుందని క్లియర్ కట్గా తెలుస్తున్న సమయంలో ప్రణీత్ రావు sib ఆఫీస్కి వచ్చి అన్ని సీసీ కెమెరాలు ఆఫ్ చేసి అత్యంత రహస్యంగా అనేక సాక్ష్యాధారాలను ధ్వంసం చేశారు. అనేక హార్డ్ డిస్క్లు పగలగొట్టారు, కంప్యూటర్లను ధ్వంసం చేశారు, వందలాది ఫైళ్లను తగులబెట్టారు. అంటే ఫోన్ ట్యాపింగ్కు సంబంధించిన ఒక్క సాక్ష్యాధారం కూడా లేకుండా ఆయన జాగ్రత్త తీసుకున్నారు. కానీ రేవంత్ ప్రభుత్వం ఈ విషయాన్ని పసిగట్టింది, ఆయన్ను వెంటాడింది.
ఆయన్ను అరెస్టు చేశారు. కానీ ఈ విషయంలో తన తప్పే లేదంటూ ప్రణీత్ రావు వాదిస్తున్నారు. ఒక అధికారిగా, ఒక ఉద్యోగిగా ప్రభుత్వం చెప్పిందే తాను పాటించానని, ప్రభుత్వం ఆదేశాల మేరకే అందరి ఫోన్లు ట్యాప్ చేశానని, phone tapping వాస్తవమేనని ఆయన పోలీసుల ప్రాథమిక విచారణలో అంగీకరించారు. పెద్దలు ఎవరు అంటే kcr కాదా? కేసీఆర్కు తెలియకుండా తెలంగాణలో phone tapping జరిగిందా? జరిగే అవకాశం లేదు. ప్రణీత్ రావు చెబుతుంది కూడా అదే. ప్రభుత్వంలోని పెద్దల అండదండలతో, పెద్దల ఆదేశాలతో అందరి ఫోన్లు ట్యాప్ చేశానని. అంటే ఈ వ్యవహారంలో kcr పాత్ర చాలా స్పష్టంగా బయటపడబోతుందన్నమాట. ఇప్పటికే పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో కేసీఆర్పై ఒక ఫిర్యాదు అందింది. ఈ మొత్తం వ్యవహారంలో kcr కీలక సూత్రధారి, అన్ని కేసీఆర్కు తెలిసే జరిగాయి. ఈ వ్యవహారంలో, ఈ కేసులో కేసీఆర్ను ఏ వన్గా చేర్చాలంటూ ఓ న్యాయవాది పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఇప్పుడు ప్రణీత్ రావు బయటపెట్టిన విషయాలు కూడా ఆ ఫిర్యాదుకు అనుగుణంగా ఉన్నాయి. తాను చేసిందేమీ లేదు, తన నేరమేమీ లేదు, ప్రభుత్వ ఆదేశాల మేరకే ఫోన్లు ట్యాప్ చేశానని, ఫోన్లు ఖచ్చితంగా ట్యాప్ చేశానంటూ ఆయన అంగీకరించడం కలకలం రేపుతోంది. అంటే phone tapping వ్యవహారమే అబద్ధమని అప్పట్లో ప్రభుత్వం వాదించింది. కానీ ప్రణీత్ రావు అరెస్టుతో, ప్రణీత్ రావు ప్రాథమిక విచారణతో kcr ప్రభుత్వం తమ రాజకీయ ఆకాంక్షలకు అనుగుణంగా, తన రాజకీయ వ్యూహ ప్రతివ్యూహాలకు అనుగుణంగా ప్రత్యర్థుల ఫోన్ ట్యాప్ చేసిందన్న విషయం చాలా క్లియర్ కట్గా తెలిసిపోతోంది. ఇప్పుడు తాజాగా ప్రణీత్ రావును తమ కస్టడీకి అప్పగించాలని పోలీసులు కోర్టులో పిటిషన్ వేశారు. అంటే ప్రణీత్ రావును చాలా వరకు విచారించే అవకాశాలున్నాయి. ప్రణీత్ రావు ఇంకా చాలా విషయాలు బయట పెట్టలేదు అంటూ పోలీసులు భావిస్తున్నారు. ప్రణీత్ రావును విచారిస్తే, ప్రణీత్ ప్రణీత్ రావును కూలంకషంగా విచారిస్తే అనేక సంచలన విషయాలు బయటకు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా ప్రభుత్వం, గత ప్రభుత్వంలోని పెద్దలెవరు, ఆయనకు phone tapping సంబంధించి స్పష్టంగా ఆదేశాలు ఇచ్చింది ఎవరు, మాజీ పోలీసు ఉన్నతాధికారులు ఎవరు, ఉన్న డిఎస్పీలు ఎవరు, వారికి ఉన్న హైకమాండ్ ఎవరు, ఈ విషయమంతా డొంక కదిలే అవకాశం ఉంది. ఇది ఈ కేసు kcr మెడకు చుట్టుకునే అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. అయితే ముఖ్యమంత్రి revanthreddy ఈ విషయంలో చాలా సీరియస్గానే ఉన్నట్టు తెలుస్తుంది. ఈ కేసులో మొత్తం వ్యవహారాన్ని నిగ్గు తేల్చాలని, ఎంతటి పెద్దవారున్నా సరే అందరినీ బయట పెట్టాలని revanthreddy పోలీసులను ఆదేశించినట్లు తెలుస్తుంది. అంటే kcr, నిజంగా kcr ఈ విషయంలో మరోసారి ఇరుక్కున పడబోతున్నారా?